రంగాయన రఘు, గోపాలకృష్ణ దేశ్పాండే, విజయ్ యూజే ప్రధాన పాత్ర పాత్రల్లో నటించిన కన్నడ మూవీ శాఖహారి ఇటీవలే అమెజాన్ ప్రైమ్ ఓటీటీలో అయితే రిలీజ్ అయింది. మర్డర్ మిస్టరీగా థ్రిల్లర్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ మూవీ సందీప్ సుంకండే దర్శకత్వం వహించాడు. థియేటర్లో విమర్శకుల ప్రశంసలతో కమర్షియల్గా హిట్గా నిలిచిన ఈ మూవీ ఎలా ఉంది ఏంటి అనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కానీ మా ఛానల్ని మొదటిసారిగానే చూస్తుంటే దయచేసి తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేసి మా ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం దేనికి, టాపిక్ లేకైతే వెళ్ళిపోదాం. కొన్ని సినిమాలను కమర్షియల్ కోణంలో చూడలేము. రెగ్యులర్ సినిమాల్లో కనిపించే కామెడీ, యాక్షన్, లవ్ ట్రాక్ లాంటి వాణిజ్య హంగులు ఈ సినిమాల్లో ఉండవు. నటుల ఇమేజ్లను కాకుండా కథనే నమ్మి తెరకెక్కించే ఇలాంటి ప్రయోగాత్మక సినిమాలు చాలా అరుదుగా వస్తుంటాయి. అలాంటి సినిమానే శాఖాహారి. చేయని తప్పుకు దోషిగా మారిన ఓ యువకుడు కుటుంబ బాధ్యతలకు, వృత్తి నిర్వహణకు మధ్య నలిగిపోయే ఓ పోలీస్ ఆఫీసర్, ఎలాంటి బాదరాబందీ లేకుండా ఓ చిన్న హోటల్ను నిర్వహించే ఓ middle class middle class age వ్యక్తి, ముగ్గురు జీవితాల నేపథ్యంలో మర్డర్ మిస్టరీ థ్రిల్లర్గా దర్శకుడు సందీప్ సుంకండే ఈ సినిమాను తెరకెక్కించాడు. ఆపదలో ఉన్న యువకుడికి సాయం చేయబోయి తానే చిక్కుల్లో పడటం, ఆ నేరం నుంచి బయటపడేందుకు సుబ్బన్న వేసిన ప్లాన్, రివెంజ్ తీర్చుకునే సీన్స్ గ్రిప్పింగ్గా అనిపిస్తాయి. యాభై ఏళ్ల వయసులో కూడా సుబ్బన్న క్యారెక్టర్కు ఓ లవ్ స్టోరీని జోడించాలనే దర్శకుడి ఐడియా అయితే బాగుంది. ఆ ఆ లవ్ స్టోరీ సెన్సిబుల్గా చూపించారు. ఇక విజయ్ని పట్టుకోవడానికి ఎస్ఐ మల్లికార్జున చేసే ఇన్వెస్టిగేషన్ ఆకట్టుకుంది. కుటుంబ బాధ్య బాధ్యతలతో సతమవుతూ సతమతమవుతూనే తన వృత్తికి న్యాయం చేయాలని తపించే పోలీస్ ఆఫీసర్గా అతడికి క్యారెక్టర్ బ్యాక్డ్రాప్లో వచ్చే సీన్స్ మెప్పిస్తాయి. వినయ్ ప్రేమ పెళ్లి కథను న్యాచురల్గా నడిపించాడు డైరెక్టర్. క్లైమాక్స్లో దర్శకుడు తన పట్టును కనపరిచాడు. సుబ్బన్నను పట్టుకోవాలని మల్లికార్జున తాను చేసిన నేరాలను నేర నేర నేరాలకు సంబంధించి ఎలాంటి ఆధారాలు దొరకకూడదని సుబ్బన్న ఒకరిపై మరొకరు వేసే ఎత్తులు ఉత్కంఠను పంచుతాయి. సర్ప్రైజింగ్ క్లైమాక్స్తో సినిమా అయితే ఎండ్ అవుతుంది. ఇక శాఖాహారి కొత్త తరహా అనుభూతిని పంచే మర్డర్ మిస్టరీ థ్రిల్లర్ మూవీ అని అయితే చెప్పుకోవచ్చు. ప్రధాన పాత్రధారులు యాక్టింగ్, డైరెక్టర్ టేకింగ్ డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ను అయితే పంచుతాయి.